అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 32వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని మూడవ భాగం గురువులో రెండవ అంశం మౌనము సత్సంగము. తర్వాతి భాగం విందాం. ఆధ్యాత్మిక గురువు తన ఆధ్యాత్మికతను శిష్యునికి ధారపోయగలడు అని స్వామి వివేకానందుల వారు అన్నారు కదా అండి. <laughs> ధారపోయటానికి పదార్థమేమైనా ఉందా? శిష్యునికి గల పృథక్ భావాన్ని తొలగించటమే గురువు చేసేది. అంటే వ్యక్తి మొదట్లో ఒక విధంగానూ తరువాత వేరొక విధంగానూ మారటం కాదు. అంటే అనుగ్రహం గురువు వల్ల కలిగేదే కాదా స్వామి? భగవంతుడు, అనుగ్రహము, గురువు అన్నీ ఒక్కటే, అన్నీ నిత్యమే, అన్నీ సర్వవ్యాప్తమే. ఆత్మ లోపలే ఉన్నదాయే, తన చూపుల వల్ల గురువు ఇచ్చేది కాదు. అట్లా తానివ్వగలను అని ఎవరైనా అనుకుంటే అతడు గురువు అనిపించుకోవటానికే అనర్హుడు. ఎన్నో రకాల దీక్షలున్నాయని పుస్తకాలలో చూస్తాం. అంటే చేతితో, తాకటంతో, చూపుతో వగైరా. అంతేకాక గురువు కొన్ని సంస్కారాలను అగ్నితో, నీటితో, జపంతో, మంత్రంతో చేస్తాడు అని, అటువంటి వింత ప్రయత్నాలకి దీక్ష అని పేరు పెడతాడని కూడా ఉంది. ఇటువంటి కర్మలన్నీ గురువు చేస్తేనే శిష్యుడు పరిపక్వమవుతాడట. వ్యక్తిని వెతికితే ఎక్కడా దొరకడు. గురువు అంతే. అటువంటి వాడు శ్రీ దక్షిణామూర్తి. ఆయనేం చేశాడు? తన వద్దకు శిష్యులు వచ్చినప్పుడు మౌనం వహించాడు. ఆయన మౌనంగానే ఉన్నాడు. శిష్యుల సందేహాలు మాయమైపోయాయి. అంటే వారికి పృథక్ భావం పోయిందన్నమాట. అదే జ్ఞానమంటే. దానికి సంబంధించిన వాచాలత కానే కాదు. మౌనం ఎంతో బలీయమైన పని. శాస్త్రాలు ఎంత విస్తృతమైనవైనా, ఎంత నొక్కి చెప్పినా వాటి ఫలితం శూన్యమే. గురువు నిశ్శబ్దంగా ఉంటాడు. అందరిలోనూ ప్రశాంతత ఉంటుంది. ఆయన మౌనం అన్ని శాస్త్రాల సముదాయం కన్నా ఎంతో విస్తృతమైనది, నొక్కి చెప్పగలిగేది. ఇన్నాళ్ల బట్టి ఇక్కడ ఉంటున్నా, ఇన్ని వింటున్నా, ఇంత శ్రమిస్తున్నా ఏమీ సాధించలేదే అన్న భావం వల్లనే ఈ ప్రశ్నలన్నీ ఉదయిస్తున్నాయి.
లోపల జరిగేదేమిటో తెలియదు. నిజానికి గురువు నీలో ఉన్నాడు. స్వామి, గురువు యొక్క మౌనం ఉత్తమోత్తమమైన ఆధ్యాత్మిక ఎరుకని కలిగించగలదా అండి? గురువు మౌనం యొక్క శక్తిని విశదం చేసే ఒక పాత కథ ఉంది, చెప్తా విను. తత్వరాయుడు అనే అతను తన గురువు స్వరూపానందుని గౌరవార్థం భరణి అనే కవిత్వ ప్రక్రియను ఒకదానిని తమిళంలో రచించాడు. కొందరు పండితులను ఆహ్వానించి ఆ రచన యొక్క విలువను తెలుపమన్నాడు. యుద్ధంలో 1000 ఏనుగులను చంపగలిగిన యోధుని గౌరవార్థమే భరణి రచింపబడాలి గాని ఒక తాపసి గౌరవార్థం కాదని ఆ పండితులు అభ్యంతరం చెప్పారు. అప్పుడు తత్వరాయుడు, సరే, మా గురువుగారి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యని పరిష్కరించుకుందాం అన్నాడు. అందరూ గురువుగారి దగ్గరికి వెళ్ళారు. అందరూ కూర్చున్న తర్వాత తత్వరాయుడు తమ రాకకు కారణం గురువుగారికి చెప్పాడు. గురువుగారు మౌనంగా కూర్చున్నారు. ఆ రోజంతా అట్లాగే గడిచింది. రాత్రి వచ్చింది. అట్లాగే మరికొన్ని రేయింబవళ్ళు గడిచిపోయాయి. అందరూ మౌనంగానే కూర్చున్నారు. ఎవ్వరికీ ఒక్క ఆలోచన కూడా రాలేదు. అసలు వారిక్కడికి ఎందుకు వచ్చామన్న భావం కూడా ఎవ్వరికీ కలగలేదు. ఎవరూ అడగనూ లేదు. 3-4 రోజులు ఇట్లా గడిచిన తర్వాత గురువుగారు తమ మనస్సుని కొంచెం ప్రక్కకి జరిపారు. వెంటనే అక్కడున్న వాళ్ల మనస్సులు కూడా పనిచేయడం ఆరంభించాయి. అప్పుడు వాళ్ళన్నారు, మా అహంకారము అనే మదపుటేనుగులను జయించగలిగిన గురువు శక్తి ముందు 1000 ఏనుగులను గెలవటం ఏమీ గొప్ప కాదు. ఆయన గౌరవార్థం భరణి అవశ్యం రచింపబడాల్సిందే. ఈ మౌనశక్తి ఎట్లా పనిచేస్తుంది స్వామి? ఒకరి భావాలని ఇంకొకరికి చెప్పటానికి భాష ఒక సాధనం మాత్రమే. భావాలు ఉదయించగానే భాష రంగంలోకి దిగుతుంది. నేను అనే భావం ఉదయించిన తరువాతనే మిగిలిన భావాలు ఉదయిస్తాయి. కాబట్టి సంభాషణకి మూలం భావమే. ఏమీ ఆలోచించకుండా కూర్చుంటే సర్వవ్యాప్తమైన మౌనం అనే భాషతో ఇతరులను అర్థం చేసుకుంటాడు మనిషి. మౌనం ఎప్పుడూ పలుకుతూనే ఉంటుంది. అది అవిశ్రాంతంగా ప్రవహిస్తుంది. మాట్లాడటం వల్లనే దానికి అడ్డంకులు ఏర్పడతాయి. ఇప్పుడు నేను పలికే ఈ మాటలు ఆ మూగ భాషను నిరోధిస్తాయి. తీగలో విద్యుత్తు ప్రవహిస్తుంది. దాని ప్రవాహానికి నిరోధం కలిగితే దీపంగా వెలగవచ్చు లేదా పంకాగా తిరగనువచ్చు. తీగలో మాత్రం విద్యుత్ శక్తిగానే ఉంటుంది. ఆ విధంగానే మౌనం నిరంతర భాషా స్రవంతి. శబ్దాలే దానికి ఆటంకాలు.
కొన్ని సంవత్సరాల తరబడి సంభాషించటం వల్ల తెలియని విషయం మౌనం వల్ల ఒక్క క్షణంలో తెలుస్తుంది. అట్లాగే మౌనం సమక్షంలో కూడా. దీనికి శ్రీ దక్షిణామూర్తి, వారి నలుగురు శిష్యులు పరమ ఉదాహరణ. ఇదే అన్నిటికన్నా ఉత్కృష్టము, సమర్థవంతము అయిన భాష.
జ్ఞాని యొక్క ప్రభావం భక్తుని హృదయంలోకి మౌనంగా ప్రవేశిస్తుంది అని శ్రీ భగవాన్ సెలవిచ్చారు. అంతేకాకుండా మహాత్ములతో సాంగత్యం నిజతత్వాన్ని తెలుసుకోవడానికి మంచి పద్ధతి అని కూడా శ్రీ భగవాన్ సెలవిచ్చారు.
అవును, ఇందులో పరస్పర వైరుధ్యం ఏముంది? జ్ఞానులకు మహాత్ములకు భేదం ఏమైనా ఉన్నదా?
లేదండి.
వారితో సాంగత్యం మంచిది. వాళ్ళు మౌనంగానే పనిచేస్తారు. మాట్లాడటం వల్ల వారి శక్తి తగ్గిపోతుంది. మౌనమే అన్నిటికన్నా శక్తివంతమైనది. వాక్కుకి అంత శక్తి లేదు. అందువల్ల మానసిక సంపర్కమే అన్నిటికన్నా ఉత్తమం.
భగవాన్, జ్ఞాని యొక్క భౌతిక కాయం లయమైపోయిన తరువాత కూడా ఇట్లాగే ఉంటుందా, లేక ఆయన భౌతిక కాయంతో ఉన్నంత వరకే ఇది వర్తిస్తుందా?
గురువు భౌతిక రూపం కాదు. అందువల్ల గురువు భౌతిక కాయం మాయమైపోయిన తర్వాత కూడా సంపర్కం నిలుస్తుంది. గురువు పోయిన తర్వాత మరొక గురువుని ఆశ్రయించవచ్చు. అయినా అందరు గురువులు ఒక్కటే. నీకు కనబడే రూపం మాత్రం ఎవ్వరూ కాదు. మానసిక సంపర్కమే అన్నిటికన్నా ఉత్తమం.
భగవాన్, అనుగ్రహం వ్యక్తమవటం అంటే గురువు యొక్క మనస్సు శిష్యుని మనస్సుపై పనిచేయటమేనా, లేక ఇంకేమైనా ఉందా?
అనుగ్రహానికి అత్యుత్తమ రూపం మౌనమే. అదే పరమోత్కృష్టమైన ఉపదేశం కూడా.
వివేకానందులు కూడా మౌనమే అన్నిటికన్నా బిగ్గరగా చేసే ప్రార్థన అన్నారు కదా స్వామి.
సాధకుని మౌనానికి అది వర్తిస్తుంది. గురువు యొక్క మౌనం అన్నిటికన్నా బిగ్గరగా జరిగే ఉపదేశం. అదే అత్యుత్తమమైన అనుగ్రహం కూడా. ఇతర దీక్షలన్నీ మౌనం నుంచి వచ్చినవే. అందువల్ల అవన్నీ అప్రధానాలే. మౌనమే మౌలికమైన రూపం. గురువు మౌనంగా ఉంటే సాధకుని మనస్సు దానంతట అదే పరిశుద్ధమవుతుంది.
శ్రీ భగవాన్ మౌనం మహత్తరమైనది. అది మాకెంతో మనశ్శాంతి ఇస్తుంది స్వామి.
మౌనం విరామం లేని సంభాషణ. బయటికి వచ్చే సంభాషణ ఆ మౌన సంభాషణకి అంతరాయం. మౌనంగా ఉన్నప్పుడు పరిసరాలతో ఎంతో సన్నిహితమైన సంబంధం ఉంటుంది. శ్రీ దక్షిణామూర్తి మౌనం నలుగురు ఋషుల సందేహాలను తీర్చివేసింది. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అంటే మౌనం ద్వారా ప్రకటితమైన సత్యం అని అర్థం. విశదపరచటం అంటే మౌనమే. అంతటి శక్తి ఉంది మౌనానికి. బయటికి మాట్లాడడానికి శబ్దాలని ఉచ్చరించే అంగాలు అవసరం. మాట్లాడటానికి ముందుగా అవి ఉండాలి. కానీ ఆ రెండో సంభాషణ ఊహకి కూడా అతీతం. అది సంభాషణకి అతీతం. అదే పరవాక్కు.
ఈ మౌనం వల్ల అందరికీ లాభం ఉంటుందా స్వామి?
మౌనమే అసలైన ఉపదేశం. అది పరిపూర్ణమైన ఉపదేశం. ఎంతో పురోగమించిన సాధకునికే అది తగినది. ఇతరులు దాని నుండి పూర్తి స్ఫూర్తిని పొందలేరు. అందువల్లనే వారికి సత్యం గురించి విశదీకరించటానికి మాటలు అవసరం. కానీ సత్యం వాక్కుకి అతీతం. దానిని విశ్లేషించలేము. మహా అయితే సూచించగలం, అంతే.